Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం 9th class Hindi కొత్త టెక్స్ట్ స్పర్శ్ భాగ్ 1, దీంట్లో ఫస్ట్ లెసన్ dhuhkh ka adhikar, ఈ పాఠం యొక్క వివరం అంతా కూడా చక్కగా తెలుగులో తెలుసుకుందాం. దీన్ని రాసినటువంటి లేఖక్ యశ్పాల్ గారు అన్నమాట. ఇప్పుడు పాఠంలోకి వెళ్ళిపోదాం. मनुष्यों की पोशाकें उन्हें विभिन्न श्रेणियों में बांट देती हैं। प्रायः पोशाक ही समाज में मनुष्य का अधिकार और उसका दर्जा निश्चित करती है। పోషాక్ అంటే దుస్తులు. మనిషి వేసుకున్నటువంటి దుస్తులను బట్టి అతడు ఏ శ్రేణికి, ఏ కేటగిరీకి చెందినవాడు అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఆ దుస్తులే సమాజంలో అతని యొక్క అధికారం ఏంటి, అతని యొక్క స్థితి ఏంటి, స్థాయి ఏంటి అనేది నిర్ణయించబడుతుంది. మనకి చూడండి, పోలీసులు ఉన్నారనుకోండి, వాళ్ళకి వేరే డ్రెస్ ఉంటుంది, డాక్టర్స్కి వేరే డ్రెస్సు, అట్లాగే లాయర్స్కి వేరే డ్రెస్సు, ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి డ్రెస్ ఉంటుందన్నమాట. వాళ్ళు వేసుకున్నటువంటి ఆ దుస్తులను బట్టి ఆ కాకి డ్రెస్సు, క్యాప్ అవంటే అతను పోలీస్ అని, అలాగే నల్లకోటు వేసుకుంటే లాయర్ అని, వైట్ వేసుకొని స్టెథోస్కోప్ పెట్టుకుంటే అతను డాక్టర్ అని, ఇలా మనం సమాజంలో అతని యొక్క స్థాయిని మనం నిర్ణయిస్తాం. वह हमारे लिए अनेक बंद दरवाजे खोल देती है, परंतु कभी ऐसी भी परिस्थिति आ जाती है कि हम जरा नीचे झुककर समाज की निचली श्रेणियों की अनुभूति को समझना चाहते हैं। उस समय यह पोशाक ही बंधन और अड़चन बन जाती है। ఒక్కొక్కసారి మనకి ఈ దుస్తులు అనేటటువంటివి మూసి ఉన్నటువంటి తలుపుల్ని తెరుస్తాయి. కానీ కొన్ని పరిస్థితుల్లో ఏమవుతుందంటే మనము మన స్టేజీ నుండి, మన స్థాయి నుండి కొంచెం కింద వర్గంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క అనుభవాల్ని తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు ఆ దుస్తులే మనకి బంధన్ అవరోధంగాను, అడచన్ ఆటంకాలుగాను మారిపోతాయట. जैसे वायु की लहरें कटी हुई पतंग को सहसा भूमि पर नहीं गिर जाने देती, उसी तरह खास परिस्थितियों में हमारे पोशाक हमें झुक सकने से रोक सकती है, रोक रहती है, రోకే रहते। ఏ విధంగా అయితే వాయు అంటే గాలి, లహరే అంటే అలలు, ఆ గాలి అలలు తెగిపోయినటువంటి గాలిపటాన్ని కిందకి చేరనివ్వకుండా పైకి పైకి అవతలికి నెట్టేస్తూ ఉంటాయో, అదేవిధంగా మనం కూడా మన దుస్తులు కింద వర్గం వాళ్ళ దగ్గరికి వెళ్ళనీయకుండా మనని ఆపేస్తూ ఉంటాయి అని చెప్పి చెప్తున్నారు.
बाजार में फुटपाथ पर कुछ खरबूजे डलिया में और कुछ ज़मीन पर बिक्री के लिए रखे जान पड़ते थे. బజార్లో ఫుట్పాత్ మీద కొన్ని కర్బూజాలు గంపలు, కొన్ని నేల మీద పెట్టి అమ్మడానికి సిద్ధంగా ఉన్నాయన్నమాట. కర్బూజోं के समीप एक अधेड़ उम्र की औरत बैठी रो रही थी. ఆ కర్బూజాల దగ్గర ఒక అధేడు ఉమ్ర అంటే అర్ధ వయసు, అంటే దాదాపు 45-50 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక స్త్రీ కూర్చొని ఏడుస్తూ ఉందట. खरबूजे बिक्री के लिए थे, परंतु उन्हें खरीदने के लिए कोई कैसे आगे बढ़ता. అయితే ఇక్కడ కర్బూజాలు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాయి, కానీ ఆ కాయలను కొనడానికి ఎవరూ కూడా ముందుకి రావట్లేదు అనమాట. खरबूजों को बेचने वाली तो कपड़े से मुंह छिपाए, सिर को घुटनों पर रखे ఫఫక్ ఫఫక్ కర్ రో రహీ థీ. మరి వాళ్ళు ఎందుకు రాలేదు అంటే కర్బూజాలు అమ్మేటటువంటి ఆవిడ తన యొక్క చీరని లేకపోతే వస్త్రాన్ని దాంతో ముఖం కప్పేసుకొని మోకాళ్ళ మీద తన తలను వంచుకొని ఫఫక్ ఫఫక్ కర్ రో రహీ హై అంటే వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నదనమాట. మనకి మామూలుగా బజార్లో చూస్తే ఈ ఫుట్పాత్ మీద అమ్మేవాళ్ళు కేకలు పెడుతూ ఉంటారనమాట. ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీపడి కేకలు పెడుతూ ఉంటే ఆ కేకలకే మనం వెళ్ళి వాళ్ళ దగ్గర ఎవరైతే తక్కువకి ఇస్తూ ఉంటారో, ఎవరి దగ్గర అయితే సరుకు బాగుంటుందో అలాంటి వాళ్ళ దగ్గర కొనుక్కుంటాం. కానీ ఈవిడ ఏం చేస్తుంది, ఏడుస్తూ తన చీరని ముఖాన కప్పుకొని వెకిళ్ళు పెడుతూ ఉందన్నమాట. అందుకని ఎవరూ కూడా ఆవిడ దగ్గరికి రావడం లేదట. పడోసికి దుకాణం కే तख्तों पर बैठे या बाजार में खड़े लोग घृणा से उसी स्त्री के संबंध में बात कर रहे थे. పక్కన ఉన్నటువంటి షాపుల వారు, లేకపోతే బల్లల మీద కూర్చున్నటువంటి వాళ్ళు, లేకపోతే బజార్లో నిలబడి మాట్లాడుకునేటటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా చాలా ఘృణ అసహ్యంగా ఆ స్త్రీ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారట. ఉస్ స్త్రీ కా రోనా దేక్కర్ మన్ మే ఏక్ వ్యథా సి ఉఠి. ఆ స్త్రీ ఏడుస్తూ ఉంటే మనసులో ఒక రకమైనటువంటి బాధ కలిగింది. పర్ ఉస్కే రోనే కా కారణ్ జాన్నే కా ఉపాయ్ క్యా థా? फुटपाथ पर उसके समीप बैठ सकने में मेरी पोशाक ही व्यवधान खड़ी हो गई है. అయితే మరి ఆవిడ యొక్క పరిస్థితి ఏంటి అని తెలుసుకోవాలి అని మన లేఖకి అనిపించింది. కానీ అలా వెళ్ళి దానికి కారణం అడగడానికి ఏమైందంటే తన యొక్క దుస్తులే అవరోధంగా తయారైనాయి. అంటే మన లేఖకి చాలా కాస్ట్లీ దుస్తులు వేసుకొని చాలా క్లాస్గా ఉన్నారనమాట. మరి అలాంటప్పుడు ఆయనని వెళ్ళి అక్కడ ఆ ఏడుస్తున్నటువంటి ఆ మహిళ దగ్గరికి వెళ్ళి ఏమిటి పరిస్థితి అని కనుక్కోవడానికి ఆ బట్టలే తనకి ఆటంకమైనది. एक आदमी ने घृणा से एक तरफ थूकते हुए कहा, क्या जमाना है, जवान लड़के को मरे पूरा दिन नहीं बीता और यह बेहिया दुकान लगा के बैठी है. అందులో ఒక మనిషి చాలా అసహ్యంగా ఉమ్మి వేసుకుంటూ, తూక్కున అంటే ఉమ్మి వేయటం, ఉమ్మి వేసుకుంటూ ఇలా అంటున్నాడు, ఏం కాలం ఇది, యువకుడైనటువంటి కొడుకు మరణించి ఒక రోజు కూడా ఇంకా పూర్తిగా లేదు, ఈవిడ సిగ్గు లేకుండా ఈ షాప్ పెట్టుకొని కాయలు నమ్మడానికి వచ్చింది అని చెప్పి అన్నారు. दूसरे साहब अपनी दाढ़ी खुजाते हुए कह रहे थे, अरे जैसी नीयत होती है अल्लाह भी वैसी ही बरकत देता है. ఇంకా రెండో వ్యక్తి తన గడ్డాన్ని చక్కగా సవర్ తీసుకుంటూ గోక్కుంటూ అంటున్నాడట, ఏమి ఆశయం అండి, ఎవరి ఆశయం ఎలా ఉంటుందో ఆ భగవంతుడు కూడా అతనికి అలాంటి ఫలితాన్నే ఇస్తారు. అంటే చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అన్నట్టుగా అన్నాడు ఇంకొక వ్యక్తి తన గడ్డాన్ని గోక్కుంటూ. सामने के फुटपाथ पर खड़े एक आदमी ने दिया सलाई की तीली से कान खुजाते हुए कहा, अरे इन लोगों को क्या है, ये कमीने लोग रोटी के टुकड़े पर जान देते हैं. ఆ ఫుట్పాత్ మీదే అగ్గి పుల్లను తీసుకొని తన చెవులో గోక్కుంటూ ఇలా అంటున్నాడు అనమాట, ఏమైంది వీళ్ళకి, డబ్బుల కోసం తిండి కోసం ఎటువంటి పనైనా చేస్తారు అని చెప్పేసి అనుకుంది. इसके लिए बेटा बेटी कसम लुगाई धर्म ईमान సబ్ రోటీ కా టుకడా హై. వాళ్ళకి అంత ప్రపంచం అంతా కూడా డబ్బే, కొడుకు లేదు, కూతురు లేదు, భార్య లేదు, భర్త లేదు, ధర్మము లేదు, నిజాయితీ లేదు, ఇవన్నీ కూడా సంపాదన కొరకే అని చెప్పి అన్నాడు. పర్చూన్ की దుకాన్ పర్ బయటే లాలాజీ నే కహా. అక్కడ ఒక రేషన్ షాప్ ఉంది, పర్చూన్ అంటే రేషన్ షాప్ అనమాట, పచారీ షాపు. ఆ పచారీ షాప్లో కూర్చున్నటువంటి లాలాజీ ఇలా అంటున్నాడు, అరే భాయి ఉన్కే లియే మరే జియే కా కోయి మతలబ్ నా హో, పర్ దూసరే కే ధర్మ ఈమాన్ కా తో ఖ్యాల్ కర్నా చాహియే. వాళ్ళు చస్తే ఎందుకు, బతికితే ఎందుకు, దాని గురించి పక్కన పెట్టాలి. కానీ ఇతరుల యొక్క మతం గురించి కానీ వాళ్ళ నమ్మకాల గురించి అయినా ధ్యాసలో ఉంచుకోవాలి కదా. జవాన్ బేటే కా మన్నే పర్ 13 దిన్గా సూతక్ హోతా హై. యువకుడైనటువంటి ఆ కొడుకు చనిపోవడం మూలాన 13 రోజులు సూతకం ఉంటుంది, అంటే మైల్ అనమాట. और वह यहाँ सड़क पर बाजार में आकर खरबूजे बेचने बैठे गई है. కానీ ఆవిడ మాత్రం ఇక్కడ ఈ రోడ్డు మీద సరుకు అమ్మడానికి, కర్బూజాలు అమ్మడానికి వచ్చేసుకొచ్చింది. హజార్ ఆద్మీ ఆతే జాతే హై, వేల మంది మనుషులు వస్తూ పోతూ ఉంటారు. కోయి క్యా జాన్తా హై కి ఇస్కే ఘర్ మే సూతక్ హై, కానీ ఎవరికి తెలుసు ఈవిడ ఇంట్లో సూతకం ఉంది అని. కోయి ఇస్కే కర్బూజే ఖాలే తో ఇస్కా ईमान धर्म कैसे रहेगा, क्या अंधेर है.
ఒకవేళ ఎవరైనా ఆవిడ దగ్గరకు వచ్చి కర్బూజాలు తెలియక కొనుక్కొని తింటే వాళ్ళ ధర్మం ఏమవుతుంది, మతం ఏమవుతుంది, నీతి నిజాయితీలు ఏమవుతాయి అని చెప్పి అంటున్నాడు. पास पड़ोस की दुकान से पूछने पर पता लगा उसका 23 बरस का जवान लड़का था। घर में उसकी बहू और पोता पोती है। సరే, మన లేఖక్ గారు పక్కన ఉన్నటువంటి షాప్లో ఆవిడ గురించి అడిగితే ఇలా చెప్పారనమాట. ఆవిడకి 23 సంవత్సరాల వయసున్నటువంటి యువకుడైనటువంటి కొడుకు ఉన్నాడు. ఇంట్లో కోడలు, మనవరాలు, మనవడు ఉన్నారు. లడ్కా షహర్ కే పాస్ 1.5 బీఘా బర్ జమీన్ మే కచయారీ కర్కే పరివార్ కా నిర్వాహ కర్తా థా. తన కొడుకు ఏం చేస్తాడంటే ఆ పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి ఒక 2.5 బీగాల పొలం ఉందన్నమాట. ఆ దాంట్లో కూరగాయలు, పళ్ళు పండించి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. ఖర్బూజోं की डालियाँ बाजार में पहुंचाकर कभी लड़का स्वयं सौदे के पास बैठ जाता, कभी माँ बैठ जाती है। ఇంకా ఆ కర్బూజాలని తీసుకొని బాజారు వచ్చి ఆ బజార్లో ఒక్కొక్కసారి తనే స్వయంగా ఆ సౌదే అంటే షాప్లో కూర్చుంటాడు, లేకపోతే ఒక్కొక్కసారి వాళ్ళ అమ్మ కూర్చుంటుంది. లడ్కా పర్సోం సుబహ ముహ్ అంధేరే బేలో మే సే పక్కే కర్బూజే చున్ రహా థా. పిల్లవాడు పరసం అంటే మొన్న ఎల్లుండి అని రెండు వస్తాయన్నమాట. ఇక్కడ మొన్న జరిగిపోయింది కాబట్టి మొన్న ఉదయం చీకటితోటే ఆ కర్బూజా తీగల దగ్గరికి వెళ్ళి పండినటువంటి కాయల్ని కోద్దామని చెప్పేసి వెళ్ళాడు. గీలీ మేడ్ की तरावट में विश्राम करते हुए एक शाम सांप पर लड़के का पैर पड़ गया। सांप ने लड़के को ढस लिया है। అక్కడ అంటే పొలం గట్లు ఉంటాయి కదా, ఆ గట్టు మీద పొద్దున్నే ఉదయాన్న చల్లగా ఉండడంతో ఆ చల్లని గట్టు మీద విశ్రాంతి తీసుకుంటూ ఒక పాము ఉన్నదంట. అది చూసుకోకుండా పాపం ఆ చీకట్లో ఆ పాము మీద ఆ యువకుడు కాలు వేయడం మూలాన పాము కాటేయటం జరిగిందనమాట. లడికేకి బుడియామా బామలి హోకర్ ఓఝాకో బులా లాయి హై. ఆ పిల్లవాడి తల్లి పాపం పిచ్చిదైపోయి ఏం చేయాలో తెలియక ఓఝా అంటే మాంత్రికుడు అనమాట, మా తంత్రాలు చేసేటువంటి వాడు, అతన్ని తీసుకొచ్చింది. జాడ్నా ఫూంకనా హువా, అతని చేత మంత్రాలు అవన్నీ పెట్టించింది. నాగదేవికి పూజ హుయి, నాగదేవుణ్ణి పూజించడం జరిగింది. పూజాకి లియే దాన దక్షిణ చాహియే, ఆ పూజ కోసం దానాలు దక్షిణలు కావాలి. ఘర్ మే జో కుచ్ ఆటా ఔర్ అనాజ్ తా దాన దక్షిణ మే ఉట్ గయా. ఇంట్లో ఉన్నటువంటి డబ్బు కొద్దిగా పిండి కానీ లేకపోతే ధాన్యం కానీ అవన్నీ కూడా ఈ దాన దక్షిణలకు ఇవ్వటానికి సరిపోయినాయి. మా బహు ఆరు బచ్చే భగవానా సే లిపట్ లిపట్ కర్ రోయే. తల్లి, కోడలు, అట్లాగే పిల్లలు, ఆ 23 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లవాడి పేరేంటంటే భగవాన. ఆ భగవానా మీద పడి ఏడుస్తూ ఉన్నారు. పర్ భగవానా జో ఏక్ దఫే చుప్ హువా తో ఫిర్ నా బోలా. కానీ ఆ భగవాన ఒక్కసారి మూతపడిపోయిన నోరు మళ్ళీ మాట్లాడలేదు. సర్పకే విషసే ఉస్కా సబ్ బదన్ కాలా పడ్ గయా థా. అంటే స్పృహ తప్పి పడిపోయాడు, విషం ఎక్కేసిందనమాట. ఆ పాము కాటుతోటి తన శరీరం, బదన్ అంటే శరీరం, శరీరం అంతా కూడా నల్లబడిపోయిందనమాట. జిందా ఆద్మీ నంగా భీ రహ సక్తా హై, పరంతు ముర్దే కో నంగా కైసే బిదా కియా జాయ్. బతికున్న వాళ్ళైతే వస్త్రాలు లేకపోయినా, చిరిగిన వస్త్రాలైనా ఎలాగైనా ఉంటారు. కానీ ముర్దే అంటే చనిపోయిన వాళ్ళని వస్త్రాలు లేకుండా వాళ్ళని సాగనంపలేం కదా అని చెప్పింది. ఉస్కే లియే తో बजाज की दुकान से नया कपड़ा लाना ही होगा, चाहे उसके लिए माँ के हाथों के छन्नी कंकना ही क्यों ना बिक जाए. అక్కడ బజాజ్ అంటే బట్టలు అమ్మే షాప్కి వెళ్ళి అక్కడ నుండి ఒక కొత్త వస్త్రాన్ని తీసుకురావాలి. దానికోసమని అమ్మ చేతులు కన్నటువంటి చిన్న చిన్న ఆభరణాలు ఏవో ఉంటే అవి కూడా అమ్మేయవలసి వచ్చేసింది. భగవానా పరలోకి చలాగయా. ఆ భగవానా పరలోకానికి వెళ్ళిపోయాడు. घर में जो कुछ चूनी भूनी భూసి थी సో ఉసే విదా కర్నే మే చలి గయి. ఇంట్లో ఏమన్నా కొద్ది గొప్ప మిగిలి ఉంటే అవన్నీ కూడా ఆ పిల్లవాడిని సాగనంపడానికి అయిపోయినాయి. బాప్ నహీ రహా తో క్యా లడికే సుబహ ఉఠతే హీ భూక్ సే బిల్బిల్లానే లగే. తండ్రి లేడు, అయినప్పటికీ కూడా ఆకలి ఆగదు కదా, అందుకని ఉదయం లేవగానే పిల్లలు ఆకలి ఆకలి అని చెప్పేసి ఏడవటం మొదలుపెట్టారట. దాదీనే ఉన్హే ఖానే కే లియే కర్బూజే దే దియే. నానమ్మ వాళ్ళకి తినడానికని కర్బూజాలని కోసిచ్చింది. లేకిన్ బహుకో క్యా దేతి, కానీ కోడలికి, బహు అంటే కోడలు, కోడలికి ఏమిస్తుంది? బహు కా బదన్ బుఖార్ సే తవే కి తరహ తప్ రహా థా. కానీ తన కోడలి యొక్క శరీరము జ్వరంతో పెనంలాగా కాలిపోతూ ఉందన్నమాట. అబ్ బేటే కే బినా బుడియాకో దువన్నీ చవన్నీ భీ కౌన్ ఉధార్ దేతా హై. ఇప్పుడు కొడుకు చనిపోయేవాడు, ఇంట్లో సంపాదించేవాళ్ళు లేరు. అలాంటప్పుడు బుడియా ఈ ముసలావిడికి అప్పు మాత్రం ఎవరిస్తారు? ఏదో 2 పైసలు 4 పైసలు తెచ్చుకున్నామన్నా కూడా ఎవరు అప్పు ఇవ్వరు. बुढ़िया रोते रोते और आंखें पोंछते पोंछते भगवान के बटोरे हुए खरबूजे डलिया में समेट कर बाजार की ओर चली और चारा भी क्या था. అలా ముసలావిడ ఏడుస్తూ ఏడుస్తూ తన కళ్ళు తుడుచుకుంటూ ఆ భగవాన కోసినటువంటి కర్బూజా కాయల్ని గంపలో పెట్టుకొని వాటిని బజార్లో అమ్మటానికి బజార్ వైపు వెళ్ళింది. కానీ ఇంకంతకంటే చేసే ఉపాయం కూడా ఏమీ లేదు.
बुढ़िया खरबूजे बेचने का साहस करके आई थी, परंतु सिर पर चादर लपेटे, सिर को घुटनों पर टिकाए हुए फफक फफक कर रो रही थी. కానీ ఈ ముసలావిడ పాపం కర్బూజాలు అమ్మటానికి ధైర్యంగా వచ్చింది. కానీ ముఖానికి తల మీద దుప్పటి కప్పుకొని మోకాళ్ళ మీద తన తలని ఆనించి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. कल जिसका बेटा चल बसा, आज वह बाजार में सौदा बेचने चली है. హాయ్ రే పత్తర్ దిల్. అక్కడ ఉన్న వాళ్ళంతా ఏమనుకుంటున్నారంటే, నిన్న కొడుకు చనిపోయాడు, ఈరోజు బజార్లో షాప్ పెట్టి కాయలు అమ్మడానికి వచ్చింది, ఈవిడ తల్లి హృదయమా రాయా అని చెప్పేసి అందరూ కూడా పాపం ఆవిడని చూసి అనుకుంటున్నారు. उस पुत्र वियोगिनी के दुख का अंदाज़ा लगाने के लिए पिछले साल अपने पड़ोस में पुत्र की मृत्यु से दुखी माता की बात सोचने लगा. ఈ కొడుకు చనిపోయినటువంటి, కొడుకుతో ఎడబాటు జరిగినటువంటి ఆవిడ దుఃఖాన్ని అంచనా వేయటానికని అంతకుముందు సంవత్సరము తన ఇంటి పక్కనే ఉన్నటువంటి కొడుకు చనిపోయినటువంటి ఒక తల్లి యొక్క దుఃఖాన్ని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. वह संभ्रांत महिला पुत्र की मृत्यु के बाद 2.5 मास तक पलंग से उठ ना सकी थी. ఆ సంభ్రాంత మహిళ కొడుకు చనిపోయిన తర్వాత దాదాపు 2.5, అఢాయి అంటే 2.5 అనమాట, 2.5 మాసాలు నెలల వరకు కూడా మంచం దిగలేదట. उन्हें 15-15 मिनट बाद पुत्र वियोग से मूर्छा आ जाती थी और मूर्छा न आने की अवस्था में आंखों से आंसू ना रुक सकते थे. ఆవిడికి 15 నిమిషాలు 10 నిమిషాలకి 15 నిమిషాలకి ఆ కొడుకు యొక్క ఎడబాటు వియోగంతో మూర్ఛ రావటం జరుగుతుంది. ఒకవేళ మూర్ఛ రాకపోతే ఆ కళ్ళమ్మటే నీరు దారగా వస్తూ ఉండేవి అన్నమాట, ఏడుస్తూ ఉండేది. దో దో డాక్టర్ హర్ దమ్ సిర్హానే బయటే రహతే थे. ఇద్దరిద్దరు డాక్టర్లు ఆ తలకాడే కూర్చొని ఆవిడికి సపర్యలు చేస్తూ ఉండేవాళ్ళు. హర్దమ్ సిర్ పర్ బర్ఫ్ రఖీ జాతీ థీ. ప్రతి క్షణము కూడా తనకి తల మీద ఆ కూలింగ్ ప్యాక్లు, మంచు ప్యాకెట్లని పెడుతూ ఉండేవాళ్ళు అనమాట. शहर भर के लोगों के मन उस पुत्र शोक से ద్రవిत हो उठे थे. ఆ ఊరంతా కూడా ఆ తల్లి యొక్క బాధను చూసి ద్రవించిపోయిందనమాట. जब मन को सूझ का रास्ता नहीं मिलता तो बेचैनी से कदम तेज हो जाती हैं। उसी हालत में नाक ऊपर उठाए राह चलतों से ठोकरे खाता मैं चला जा रहा था, सोच रहा था. जब मन को सूझ का रास्ता नहीं मिलता, ఎప్పుడైతే మనసుకి ఆలోచనలు అనేటటువంటి తట్టవో బేచైనీసే కదం తేజ్ హో జాతి హై, నిస్సహాయ స్థితిలో అడుగులు స్పీడ్గా పడుతూ ఉంటాయి. ఉసి హాలత్ మే నాకు ఊపర్ ఉఠాయా, అదే పరిస్థితిలో నేను ముక్కు పైకి ఎగరవేస్తూ, రాహ్ చల్తోం సే ఠోకరే ఖాతా, ఆ మార్గంలో ఎదురు దెబ్బలు తింటూ, మై చలా జా రహా థా, నేను వెళ్ళిపోతూ ఉన్నాను. సోచ్ రహా థా, ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. అంటే ఈ విషయాలు ఎవరు చెప్తున్నారు? మన లేఖక్ చెప్తున్నారనమాట. షోక్ కర్నే गम मनाने के लिए भी सहूलियत चाहिए और दुखी होने का भी एक अधिकार होता है. శోకించటానికి, దుఃఖించటానికి, బాధని అనుభవించటానికి కూడా అవకాశం అనేది కావాలన్నమాట. అంటే దీన్ని బట్టి బాధపడటానికి కూడా ఒక అధికారము అనేది ఉండాలి. ఇక్కడ ధనవంతురాలైనటువంటి స్త్రీనేమో తన బాధని చాలా గొప్పగా చెప్పారనమాట. ఆవిడకి జరుగుబాటు ఉన్నది కాబట్టి అలా చేసింది. మరి ఈ పేద మహిళకి తినటానికి తిండి కూడా లేదు, కొడుకు పోయాడు, మరి ఉన్న పిల్లల్ని బతికించుకోవటానికి గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆవిడ ఆ కాయలు అమ్మడానికి వస్తే మన సమాజం అంతా కూడా ఆమెని దూషించటం మొదలుపెట్టిందనమాట. అందుకని దుఃఖానికి పొందడానికి కూడా ఒక అధికారం కావాలి అని చెప్పి ఇక్కడ మన లేఖకు చెప్పారనమాట. బాధ అనేది ఏ తల్లికైనా కూడా ఒకటే, కాకపోతే అది వాళ్ళ యొక్క పరిస్థితులను బట్టి ఉంటుంది, అంతే తప్ప బాధ అనేది ధనవంతులకు ఒక రకంగా, పేదవాళ్ళకు ఒక రకంగా ఉండదు అనే విషయాన్ని మనకి ఈ దుఃఖ అధికారంలో యశ్పాల్ గారు చక్కగా వర్ణించారన్నమాట.